దూషించే మాటలు మాట్లాడేస్తుంటారు. ఏమొస్తున్నాయి మాటలు? ఈ వాక్యం ఏముంది ఇక్కడ? ఏమి నేర్చుకుంటున్నాం దేవుని పాదాల దగ్గర? ఎందుకు ఆరాధిస్తున్నాం ఆయన్ని? నేర్చుకోవడానికి వస్తున్నామా, లేకపోతే ఆయన ఏదో దీవించితే దీవెనలు పట్టుకోవడానికి వెళ్ళిపోవడానికి వస్తున్నామా? ముందు నేర్చుకుంటే ఆ నేర్చుకునే దాన్ని బట్టి నీకు మంచి మార్కులు వస్తాయి, అంటే మంచి బహుమానాలు, ఆశీర్వాదాలు వస్తాయి. నేర్చుకోలేకపోతే సున్నాలాగా ఉంటావు, ఆ తక్కువ మార్కులు వచ్చే వాళ్ళలాగే ఉంటావు అన్నమాట. ఎవరైతే నేర్చుకుంటున్నారో ఆ నేర్చుకునే తగినట్టుగా వారి జీవితాన్ని మలుచుకుంటున్నారో అప్పుడు వారికి మార్కులు వేస్తాడు దేవుడు. వారికి ఇవ్వవలసిన ఆశీర్వాదాలు, వారికి ఇవ్వవలసిన బహుమానాలను దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. గనుక మనము యోగ్యమైన ఇల్లు, యోగ్యమైన ఇంటిలో సహనం కనిపిస్తుంది, ఓర్పు కనిపిస్తుంది. కోపాలు, ఉద్రేకాలు, తిట్టులు, బూతులు, ఎగిరిపోవడాలు, శబ్దాలు ఇవి ఉండవు. ఎక్కడంటే యోగ్యమైన ఇంటిలో ఉండవు. ఎందుకంటే వారందరూ కూడా దేవుని పట్ల భయభక్తులు.